నేను చెప్తున్న నంబర్ని అందరూ నోట్ చేసుకోండి. ఈ నంబర్ చాలా కీలకమైన నంబర్. ఇది nine double eight five six one seven nine seven two, nine double nine double eight five six one seven nine seven two. ఈ మొబైల్ నెంబర్ను అందరూ జాగ్రత్తగా రాసి పెట్టుకోండి. అంటే ఈ నంబర్ వాట్సాప్లో కింద దాని కింద ఆ నంబర్ కింద తెలంగాణ సీఎంఓ అని ఉంటుంది. తెలంగాణ సీఎంఓ అని ఉంటుంది. అంటే తెలంగాణ ముఖ్యమంత్రి కార్యాలయం. తెలంగాణ సీఎంఓతో ఈ నంబరు కలిగిన వ్యక్తికి ఎటువంటి సంబంధం లేదు. ఇది కన్ఫర్మ్డ్. అంటే ఇట్లా చాలామంది అంటే తెలంగాణ సీఎంఓ అని పెట్టుకోవచ్చు, లేకుంటే cm revanth reddy right hand అని కూడా పెట్టుకోవచ్చు, ఏమైనా పెట్టుకోవచ్చు. అది వాళ్ళ స్వేచ్ఛ. సోషల్ మీడియా వచ్చిన తర్వాత, సోషల్ మీడియా జడలు విప్పిన తర్వాత ఈ రకమైన సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ చాలామంది అమలు చేసుకుంటున్నారు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ అంటే ఎక్కడో చోట ఉద్యోగం చేయడం కంటే తాము సెఫాలజిస్టులమనో, లేకుంటే తాము ముఖ్యమంత్రికి దగ్గరనో, తాను ఎంత చెప్తే ముఖ్యమంత్రి అట్లా వింటాడనో, ఈ రకమైన వ్యక్తులు మనం గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో చూసాం, అండ్ కేసీఆర్ హయాంలో కూడా చూసాం, ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హయాంలో కూడా చూస్తున్నాం. కనుక నేను చెప్పిన నంబర్ని అందరూ రాసి పెట్టుకోండి. ఇది డూప్లికేట్ నంబర్. తెలంగాణ సీఎంఓతో ఈ నంబర్ కలిగిన వ్యక్తికి ఎలాంటి సంబంధం లేదు. ఈ నంబరు కలిగిన వ్యక్తి పేరు సైదులు. ఈ సైదులు అనే వ్యక్తి తనకు తాను కాంగ్రెస్ పార్టీ వ్యక్తిగా క్లెయిమ్ చేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా క్లెయిమ్ చేసుకుంటూ ఒక టీవీ ఛానల్లో కాంగ్రెస్కు వ్యతిరేకంగా మాట్లాడాడు. ఆయన తనకు తాను ముఖ్యమంత్రికి దగ్గరి వ్యక్తినని చెప్పుకుంటూ, కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా చెప్పుకుంటూ అండ్ సెఫాలిస్ట్గా చెప్పుకుంటూ, మరోవైపు ఒక టీవీ ఛానల్లో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నట్టుగా ఆయన చెప్పాడు. కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి అయి ఉంటే నిజంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సమీపంలో ఉండే వ్యక్తి అయితే ఆ విషయం మాట్లాడే ఛాన్సెస్ లేవు. అతను మాట్లాడిన విషయాలను బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా హ్యాండిల్స్లో పెద్ద ఎత్తున గడిచిన రెండు రోజులుగా ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇది సదవకాశం.
కాంగ్రెస్ పార్టీ తరపున సర్వే చేస్తున్నట్లు చేసినట్లు చెప్పుకుంటున్నందున ఈ సైదులు అనే వ్యక్తి చేసిన కామెంట్స్ను బీఆర్ఎస్ పార్టీ సహజంగానే తనకు అడ్వాంటేజ్గా మార్చుకుంది, పెద్ద ఎత్తున తన సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటోంది. అంటే కాంగ్రెస్ పార్టీ స్వయంగా నిర్వహించిన సర్వేల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచే ఛాన్సెస్ లేవని, అంటే పర్టికులర్గా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో, అట్లాగే ఇప్పుడు ఏవైతే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరినట్లు చెబుతున్న పది మంది ఎమ్మెల్యేల కాన్స్టిట్యున్సీలలో ఎన్నికలు జరిగినా కూడా ఆ ఎన్నికల్లో కూడా ఆ పది కాన్స్టిట్యున్సీలలో కూడా కాంగ్రెస్ పార్టీకి ఆశాజనకమైన ఆశాజనకమైన పరిస్థితులు లేవు అని ఈ సైదులు కుండబద్దలు కొట్టినట్టు టీవీ ఛానల్లో చెప్పాడు. సో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గురించి అతను సైదులు అనే వ్యక్తి సర్వే చేసినట్టుగా చెప్పిన వివరాల ప్రకారం కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి as of now twenty nine point five percent ప్రజలు మొగ్గు చూపుతున్నట్టు చెప్పాడు సైదులు. అలాగే బీఆర్ఎస్ పార్టీ వైపు thirty two point six percent మొగ్గు చూపుతున్నట్టు చెప్పాడు. అంటే almost three to four percent gap ఉందని చెప్పాడు. అంటే బీఆర్ఎస్ పార్టీ అప్పర్ హ్యాండ్లో ఉందని చెప్పాడు. బీజేపీ థర్టీన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్తో ఉందని చెప్పాడు. మజ్లిస్ పార్టీకి twenty three point eight percent ప్రజల ఆదరణ ఉందని చెప్పాడు. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే మజ్లిస్ పార్టీ కనుక పోటీ చేయకుండా ఉంటే, అట్లాగే మజ్లిస్ పార్టీ అభ్యర్థి, మజ్లిస్ పార్టీ నాయకులు, మజ్లిస్ పార్టీ క్యాడర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతు ఇస్తే almost twenty five twenty nine point five plus Majlis పార్టీకి ఉన్న మద్దతు, ప్రజల మద్దతు, మైనార్టీల మద్దతు ట్వంటీ త్రీ పాయింట్ ఎయిట్ కలిపితే ఫిఫ్టీ టూ పర్సెంట్ అవుతుంది. అంటే ఇది బీఆర్ఎస్ పార్టీకి ప్రజల మద్దతు ఏదైతే ఇతను సైదులు చెప్తున్నాడో దానికంటే ఒక ఇరవై శాతం ఎక్కువ అని మనం అంచనా వేయాలి. లేదు, మజ్లిస్ పార్టీకి ఉన్న ఓటు బ్యాంక్ అని అనుకుంటున్నాము, మజ్లిస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నట్టుగా ఏదైతే పర్సంటేజ్ సైదులు చెప్తున్నాడో అందులో ఒకవేళ ఫిఫ్టీ పర్సెంట్ అయినా సరే ఒకవేళ కాంగ్రెస్ వైపు షిఫ్ట్ అయితే దాదాపు ఫార్టీ టూ పర్సెంట్ దాకా వస్తుంది. అంటే బీఆర్ఎస్ పార్టీ కంటే కనీసం టెన్ పర్సెంట్ ఎక్కువగా కాంగ్రెస్ పార్టీ అప్పర్ హ్యాండ్లో ఉన్నట్టు లెక్క. అయితే ఇతను చెప్తుంది అంటే యాజ్ it ఈస్గా పార్టీ వైజ్గా ఇతను లెక్కలు వేశాడు, ఆ లెక్కలేవో చెప్పాడు. Then సైదులు అనే వ్యక్తిని నమ్మి ఎవరు మోసపోకండి అంటూ P C C media committee chairman Sama Mohan Rammohan Reddy warning ఇచ్చాడు. సారీ, ప్రజలకు అప్పీల్ చేశాడు. కాంగ్రెస్ పార్టీ క్యాడర్కు అప్పీల్ చేశాడు. ఎట్టి పరిస్థితుల్లో సెఫాలజిస్ట్ అని ప్రచారం చేసుకుంటున్న ఈ సైదులను నమ్మి ఎవరు మోసపోకండి. ఎందుకంటే ఈ సైదులు అనే వ్యక్తి నాకు తెలిసి కూడా ముఖ్యమంత్రి కార్యాలయం కారిడార్స్లో, అట్లాగే సెక్రటరియట్ కారిడార్స్లో కూడా చాలా స్వేచ్ఛగా తిరుగుతుంటాడు. అతని దగ్గర ఏవో ఒక ఫైల్ ఉంటుంది, అందులో ఏవో సర్వేలు చేసినట్లుగా కొన్ని సమ్ డాక్యుమెంట్స్ ఏవో ఉంటాయి, వాటి పట్టుకొని తిరుగుతుంటాడు. అండ్ అంటే తనకు తాను తాను సీఎంకు చాలా దగ్గరి మనిషి అని తాను క్లెయిమ్ చేసుకుంటుంటాడు. ఆ టీవీ ఛానల్ నేను ఇప్పుడు ఏదైతే చెప్తున్నానో ఆ టీవీ ఛానల్లో మాట్లాడుతున్నప్పుడు కూడా తాము అంటే కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా ఓన్ చేసుకుంటూ తాము వెళ్ళి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల గురించి మాట్లాడినా ప్రజల్లో స్పందన లేదని, అట్లాగే రేవంత్ రెడ్డి పరిపాలన పట్ల ప్రజల్లో అసంతృప్తి ఉందని రకరకాలుగా అతను కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమైన క్యాంపెయిన్ చేశాడు. ఒక టీవీ ఛానల్లో అతను కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమైన క్యాంపెయిన్ చేయడానికి సాహసించాడు. నాకున్న అనుమానం ఏంటంటే అతను కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి కాదు ఒకటి, నెంబర్ వన్. నెంబర్ టూ, సెఫాలజిస్టా కాదనేది మనకెవరికి తెలియదు. ఇప్పుడు చాలామంది పుట్టుకొస్తున్నారు సెఫాలజిస్టులు, దానికి తోక తొండం తెలియకపోయినా చాలామంది కొంతమంది గతంలో పూర్వాశ్రమంలో జర్నలిస్టులుగా పనిచేసిన వాళ్ళు సెఫాలజిస్టులుగా అవతారం ఎత్తిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది కాకుండా సైదులకు జర్నలిస్ట్ బ్యాక్గ్రౌండ్ బహుశా ఉన్నట్టు లేదు. అతను కూడా సెఫాలజిస్ట్ అనే అవతారం ఎత్తాడు. తాను గొప్ప సెఫ సెఫాలజిస్ట్ అని, లేకపోతే తాను ఫలానా వ్యక్తి ఓడిపోతాడని చెప్పిన, లైక్ మధుయాష్కి గౌడ్, మధుయాష్కి గౌడ్కు ఇతను ముందే చెప్పాడట, నువ్వు పోటీ చేసి ఓడిపోతావు అని చెప్పినా కూడా వినకుండా అతను పోటీ చేశాడు. ఆ విషయాన్ని స్వయంగా మధు యాష్కే ఒక ఛానల్లో ఒప్పుకున్నాడని కూడా సైదులు క్లెయిమ్ చేశాడు. సో ఇదంతా ఒక ఎత్తు, ఇది సైదులు వెర్షన్. సో ఇప్పుడు పిసిసి మీడియా కమిటీ అనండి, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అనండి, ఈ సైదులు వ్యవహారం పట్ల చాలా సైదు సైదులు వ్యవహారాన్ని తీవ్రంగా పరిగణిస్తోంది. ఎట్టి పరిస్థితుల్లో ఇతన్ని దగ్గరికి రానివ్వకండి అని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు అట్లాగే కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా రామ్మోహన్ రెడ్డి, సామ రామ్మోహన్ రెడ్డి సూచించాడు, వాళ్ళకు అప్పీల్ చేశాడు. సైదులకు కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు, ఆయనకు కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం కూడా లేదు, గతంలో కూడా సర్వేలు చేస్తున్నానంటూ కాంగ్రెస్ పార్టీకి దగ్గర దగ్గర కావడానికి ప్రయత్నించాడు. అండ్ గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో, అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన కొత్తలో ఆయన దిగిన ఫోటోలను ప్రదర్శిస్తూ చూపుతూ తాను సీఎంకు చాలా దగ్గరి వాడినని, తాను సీఎంకు చాలా సన్నిహితుడని చెప్పుకుంటూ పబ్బం గడుపుకుంటున్నాడు. అండ్ అదే సమయంలో పార్టీని డ్యామేజ్ చేయడానికి కూడా ప్రయత్నిస్తున్నాడు, కనుక ఇతన్ని నమ్మకండి అని సామా రామ్మోహన్ రెడ్డి చెప్పాడు. అందువల్ల ఇటువంటి వ్యక్తుల పట్ల పార్టీ కార్యకర్తలు, నాయకులు అప్రమత్తంగా ఉండాలని కూడా సామా రామ్మోహన్ రెడ్డి కోరారు. అలాగే ఆయన ఇంకోటి చెప్పాడు. సామా రామ్మోహన్ రెడ్డి చెప్పిన పాయింట్ ఏంటంటే, బీఆర్ఎస్ నాయకుల నుంచి డబ్బు తీసుకొని ఈ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమైన క్యాంపెయిన్ నిర్వహిస్తున్నట్టుగా కూడా చెప్పాడు. అందువల్ల ఏంటంటే సైదులనే కాదు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు మార్కెట్లో. నేను ముందే చెప్పినట్టుగా ఈ సమాజంలో చాలామంది నిరుద్యోగ యువకులు, నిరుద్యోగులు, అంటే ఇది స్మార్ట్ బిజినెస్. ఇది సెఫాలిస్ట్ అని చెప్పుకోవడం, లేకుంటే ఆయనకు ఒక ఐదు వందల మంది పనిచేసే కార్యకర్తలు ఉన్నారని, లేకపోతే సర్వేలో పాల్గొనే వాళ్ళు ఉన్నారని, అండ్ ఇంకేమో రకరకాల ప్రచారం చేసుకుంటూ అట్లాగే ముఖ్యమంత్రికి దగ్గరి వాడినని చెప్పుకోవడం అనేది దీంట్లో ఒక ఇంపార్టెంట్ ఎలిమెంట్. ఎందుకంటే ముఖ్యమంత్రికి దగ్గరి వాడిని అని చెప్పుకునే వ్యక్తిని నమ్మేవాళ్ళు కోకొల్లలు, నమ్మి మోసపోయేవాడు కూడా కోకొల్లలు. అది మళ్ళీ క్రాస్ చెక్ చేయరు చాలామంది. కాంగ్రెస్ అనే కాదు, not only Congress, BRS హయాంలో కూడా మేము చూసాం. కేసీఆర్కు దగ్గర అని చెప్పుకున్న వాళ్ళు మోసగాళ్ళనే సంగతి మోసపోయిన తర్వాత చాలామందికి తెలిసి వచ్చింది. సో ఇప్పుడు కూడా ఈ సైదులు అనే వ్యక్తి పట్ల అప్రమత్తంగా ఉండాలని పిసిసి మీడియా కమిటీ ముందుగానే హెచ్చరిస్తోంది. Thank you very much.